సమాచారం చేస్తున్నావా ఎందుకు అన్న ఏమైనా ఏమైనా అది ఏం కాలేదే వచ్చి మాట్లాడి రాను నువ్వు మొగడ నువ్వు ఆడి మాట్లాడవా అన్న అవన్నీ ఇట్లా మాట్లాడగా ఏ మాట్లాడగా కానీ ఇంటికి వచ్చి నరకేస్తా కొడతా ఇప్పుడు ఇప్పుడు వచ్చి అంటే ఎందుకు వస్తా కొడతా ఏడు నోళ్ళు చెప్పి ఇప్పుడు అది పద్ధతి కాదు కన్నా అది అది మీరు అట్లా కాదు మళ్ళీ మాట్లాడితే ఇప్పుడు వస్తాను మంచితనంగా రాలేకపోతే నేను వస్తా ఏడునో చెప్పు అన్న ఎందుకంటే భయపడుతున్నా భయ భయపెట్టుగా కాదు సూటిగా చెప్తున్నా నిన్నే నువ్వు తాతగారి నుండి ఏం భయపడతా నువ్వు తాతగార ఒకడు హా ఏమైనా నీకు ఏమైంది ఇట్లా కల ఉందా నిషయం డ్రాయింగ్ అనుకున్నాను ఎట్లా అనుకుంటున్నాం ఏం ఏం రాసినా అన్న నేను రాసిన తప్పు చూసి తప్పుడా కదా మాట్లాడుతా నేను కాదు నాకు అవసరం అన్న నాకు రికార్డ్ చేసిన అవసరం నాకు లేదు కానీ నువ్వు రికార్డ్ చేయి రికార్డ్ చేసి పోలీస్ పెట్టి హెచ్పి పెట్టు డీజీ పెట్టు కాదన్నా మీరు అట్లా భయపెట్టడం తప్పు కదా అన్నా కాదు నాకు చెప్తున్నాయి నేను భయపడతా లేదు నువ్వు రా అని చెప్పి నేను వస్తా మర్యాద చెప్తున్నా ఇప్పుడు కాదన్న ఇప్పుడు జాతీయ రాధాల మీద కబ్జాలు లేవు రాను జాతీయ అని అమ్మని నువ్వు ఎవడెవరే నా మీద పేరు పెట్టి ఆయనకే అన్న అంద టిఆర్ఎస్ నాయకులే కానీ వాళ్ళు పెట్టి ఆయనకే నువ్వు ఎవడెవరు అన్న ఇప్పుడు అంద టిఆర్ఎస్ నాయకులే అన్న ఇప్పుడు అఫ్జల్ అఫ్జల్ టిఆర్ఎస్ టౌన్ ప్రెసిడెంట్ అఫ్జల్ టిఆర్ఎస్ నాయకులు కదా అనవసరంగా ఇంకా బీపీ లేదు తప్పు రాదు రా అని చెప్పి నేను వస్తా అన్న నువ్వు ఇట్లా బెదిరి ఇట్లా బెదిరిస్తే మళ్ళా మాట్లాడ బెదిరిస్తా నీ పాల్తుగా నేను బెదిరిస్తా నేను నా లెవెల్ లోదిరిశా నువ్వు అంటే నువ్వు అంటే గౌరవ నాకన్నా నువ్వు అట్లా మాట్లాడితే రసేదు రాసేదే ఉన్నా ఇప్పుడు నేను రాయి ప్రెస్టు నీ సాక్షి దగ్గరికి నీ ఎండి దగ్గరికి పోతే సాంకి దగ్గరికి ఇప్పుడు నువ్వు చేసే సరికలతో చేసే బ్లాక్ నువ్వు చేసే బ్లాక్ మెయిల్ మొత్తం ఎవరు ఎవరు చేసిన చేసినా నువ్వు రాయి రిటైర్ చేసుకోండి కంప్లైంట్ నా మీద కాదన్నా ఒక మీరు ఎమ్మెల్యేగా ఉండి అంటే అంటే అన్ని వాళ్ళ అక్రమాలు బయట తీస్తే నువ్వు ఇట్లా భయపెడతావు అన్న నువ్వు రాయ నువ్వు తమాషాలు తినగా నువ్వు రాను ఎందుకన్న ఇప్పుడు ఫోన్ లోనే తిరుతున్నావు ఇక నీ దగ్గర వస్తాయి కదా కాదన్నా నువ్వు ఫోన్ లోనే ఇంత తిరుతున్నావు అంతే సరే నువ్వు ఎట్లా రావా నేను చూస్తాను నువ్వు ఫ్రీ ఉన్నప్పుడు వచ్చి కలుస్తా అన్న నువ్వు ఎట్లా రావా నేను చూస్తా నేను సంగతి చూస్తాను నేను ఇక వీళ్ళు అనుకున్నావు కానీ కాదా నా నువ్వు ఫ్రీ ఉన్నప్పుడు వచ్చి కలుస్తా ఇప్పుడు నువ్వు